తొమ్మిది కేసులు పెట్టారు చెదరవాడు అరవింద్రబాబు పదిహేడు నా మీద పదిహేడు లోకేష్ మీద పదిహేడు ఆంజేయులు పదిహేడు అయ్యన అయ్యనపాత్రడు పదిహేడు జోడిపాలు నరేంద్ర పదహారు స్కోర్స్ అధ్యక్ష ఇవన్నీ రేటింగ్ అనమాట అంతవరకు ఒక్క కేసు లేని వాళ్ళ పేరు ఈ కేసులన్నీ పెట్టి కొల్లూరు రవీంద్ర పదహైదు కోన రవికుమార్ పదహైదు పరిటాల సుని శ్రీరామ్ పద్నాలుగు కాలువ శ్రీనివాసులు పద్నాలుగు పత్తిపాటి పుల్లారావు పదమూడు అచ్చెమ్మాయుడు పన్నెండు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పన్నెండు బోండా మహేశ్వరరావు పన్నెండు దామలచ జనార్దన్ పన్నెండు భూమా అఖిలిప్రియ పన్నెండు ఈ కింది వాళ్ళిద్దరూ రఘురామకృష్ణరాజు పదకొండు చంద్రాజప్ప పదకొండు బాల స్వామి పది రవీంద్రనాథ్ రెడ్డి పది పట్టాభి తొమ్మిది నక్కానందబాబు తొమ్మిది నెక్స్ట్ అదేమారి బీసీ జనార్దన్ రెడ్డి తొమ్మిది తెనాలి శ్రవణ్ కుమార్ ఎయిట్ నారాయణ ఎనిమిది ఆదిరెడ్డి శ్రీనివాస్ ఎనిమిది కొల్లిపూడి శ్రీనివాస్ ఎనిమిది గుట్టిపాటి రవికుమార్ ఏడు ఎర్లగడ్డ వెంకట్రావు ఏడు వంగలపూటి అనిత నుంచి ఆరు సుభాష్ ఆరు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆరు కందన దుర్గేష్ ఆరు ఎర్రపత్ని శ్రీనివాసరావు ఐదు బ్రహ్మారెడ్డి ఐదు అదేమారి రాంప్రసాద్ రెడ్డి ఐదు రామ్ ఆదినారాయణ రెడ్డి నాలుగు సత్యనారాయణమూర్తి నాలుగు రామకృష్ణ బాబు నాలుగు శ్రావణ్ కుమార్ జడ నాలుగు కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి మూడు పల్లా శ్రీనివాస్ మూడు పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఏడు వచ్చాయి ఇక్కడ మూడు అంటున్నారు రెండు ట్యారీ చేసుకోవాలి రిజిస్టర్ చేసింది ఎన్ని ఉన్నాయని అదే అశోకజ్ ద రెండు శర్మిద రెండు అక్కడ చెల్లిని కూడా వదిలిపెట్టలేదు ఇక్కడ నేను చెప్పేది కాబట్టి ఒకటి కేసులు ఉన్నాయి మీ మీద ఉన్నాయి కేసులు పెట్టిన వాళ్ళు ఒకసారి లేండి ఏడు కేసులు ఉన్నాయి అంటే రాజకీయ పోరాటం చేసిన పైన కేసులు పెట్టారు అంటే ఇంకెప్పటికీ బయట రాకూడదు అనుకున్నారు కానీ నేరుగా ప్రజలు ఆలోచించి అసెంబ్లీ పంపించారు దేశాందరినీ మెజారిటీ మీరు చూశారు ఆనాటి పాలనలో మనందరూ బాధితుల అసెంబ్లీ నుండి అందరూ థ్యాంక్ యూ నెక్స్ట్ నారాయణ గారు చెప్పినట్టు ఇది నేను చెప్పింది వాళ్ళ పేర్లే ఎక్కువ టైం అవుతుంది చెప్పలేకపోయాను కానీ ఇంట్లో ఉంటే మన పెళ్ళిళ్ళు పిలిచేవాళ్ళం కుటుంబ ఇప్పుడు కుటుంబ పరివారం అందరిపైన కేసులు పెట్టారు అందరి మీద అభివృద్ధి కాకుండా అందరిపైన కేసులు అంటే ఏ విధంగా హెరా చేశారు ఈ రాష్ట్రంలో ఎవరు వ్యాపారాలు చేయడానికి వీలు లేదు ఎవరు బయట రావడానికి వీలు లేదు ఎవరు మాట్లాడడానికి వీలు లేదు ఒకవేళ మీరు ఆస్తులు ఉంటే ఆస్తుల్లో కూడా వాటా ఇమ్మంటే ఇవ్వాల్సిందే ఇలాంటి భయంకరమైన పరిస్థితులు నారాయణ గారు అయితే కూతుర్లు పెట్టారు వాళ్ళ మిస్సెస్ పేరు పెట్టారు అందరినీ వదిలిపెట్టలేదు లేని వాళ్ళు చాలా మంది తక్కువ ఉన్నారు ఇక్కడ ఇరవై కేసులు ఉన్నాయి అల్లుల్ని కూతుర్ని భార్యని అందరినీ సిబిసిఐ తీసుకొచ్చి ఎక్కడికక్కడ ఎన్క్వైరీ మీద ఎన్క్వైరీ ఎన్ని చేయాలని చేసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడే ఒకరోజు చంద్రబాబు రెడ్డి గారు వెళ్తున్నారు కేసులు లేని వాళ్ళు పుణ్యాత్ములు వాళ్ళకి పోయినా సరే ఎవరున్నర పైకి లేవని ఒకసారి చూపించడానికి కేసులు లేని వాళ్ళు అదృష్టవంతుల వాళ్ళు దుసార దేశ కేసులు లేని వాడు వీడు మాత్రం మెజారిటీ బాధితులు ఓకే థ్యాంక్ యూ అధ్యక్ష ఒక కేస్ స్టడీ అధ్యక్ష అంగల్లు ఇది తంబలపల్లి నియోజకవర్గం